Hi friends, today first vlog ఏంటంటే టెంపుల్కి వెళ్ళి స్టార్ట్ చేద్దామని చెప్పి టెంపుల్కి వెళ్తున్నాం. సో టెంపుల్తో పాటు బయట ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. So keep watch it. ఇలా షో చేసుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తే చూసే వాళ్ళకి వీళ్ళేంటి వీడియో పిచ్ అని చెప్పి నవ్వుతారు గైస్. ఇది నిజంగా హెల్ప్ చేయదు కానీ హెల్ప్ చేసేటట్టు షో చేస్తుంది గైస్. ఏదో ఒకటి ఏముంది, పాపాలన్నీ పోయి పుణ్యాలు రావాలని మొక్కుకుంటుంది. నా కోసం రావచ్చు వీడియో తీయడానికి, పిలుద్దామా? కానీ వీడియో ముందు బాగా వస్తుంది బ్యాక్ కెమెరా కంటే. నేనేదో రీల్స్ తీసి నన్ను కొంచెం నా లాంగ్ వీడియోకి సపోర్ట్ చేస్తుందంటే గైస్, వచ్చిన దగ్గర నుంచి అదే పనిగా స్నాప్లో ఫుల్ బిజీ బిజీగా ఉంది గైస్. సో ఒకసారి టెంపుల్ షూట్కి వచ్చినాం. ఫస్ట్ వ్లాగ్ టెంపుల్లో చేస్తే బాగుంటుందని చెప్పి ఒక చిన్న హోప్తో టెంపుల్కి వచ్చినాం గైస్. అది కూడా ఎన్నింటికో తెలుసా? టైం ఎంత? ట్వెల్వ్కి వచ్చినాం. ప్రపంచంలో ఎవరైనా ఈ టైంకి వస్తారా? డబ్బాలు తీసుకొద్దామని, అంటే స్నాక్స్కి ఏదో ఒక బాక్స్ తీసుకొని వచ్చాను గైస్. కానీ ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు చాలా బాక్సెస్ ఉన్నాయి. బట్ కాస్ట్ అయితే మన పూర్ కిడ్స్ తీసుకోలేరు గైస్.
తరించిపోనా చెలి ఇలా దొరికితే నీ స్నేహం. ఏం చేసావే మబ్బులను పువ్వుల్లో తడిపి తేనె సడిలో ముంచేసావే, గాలులకు గంధం రాసి పైకి విసురుతావే. ఏం చూస్తావే మెరుపు చురకత్తుల్నే దూసి పడుచు ఎదలో దించేసావే, తలపునే తునకలు చేసి తపన పెంచుతావే. నడిచే హరివిల్లా నన్ను నువ్విల్లా గురి పెడుతుంటే ఎలా, అను అనున విలవిల మనద ప్రాణం నిలువెల్లా. నిలు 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 నిలబడు పిల్ల గాలిపటంలా ఎగరకే అల్లా, సుకుమారి సొగసునలా ఒంటరిగా వదలాలా.
స్టోన్స్ వచ్చి సో ఇన్ని అవుట్ఫిట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూస్తేనే గాలి నా గుండెకి తగిలి తపించిపోనా ప్రతి క్షణం ఇలాగ నీ కోసం.
ఈ స్మార్ట్ బజార్కి వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకొని రాబుద్ది అవ్వదు, ఎందుకంటే ఇవి చూసినప్పుడల్లా వాళ్ళు ఏదో ఒకటి కొనిమంటారు. బట్ ఇక్కడున్న కాస్ట్లకి మనం తీసుకోలేము. నేను ఇంత కష్టపడి వీడియో తీస్తుంటే నా వెనకాల చూడండి గైస్ ఎంత బిజీగా ఉందో తను.
ఇక్కడ కొనటానికి రాలేదు గైస్, చూసేకి పైకి వెళ్దామా గైస్. సో ఇలా పిక్స్ తీసుకొని ఫోటోలు పెట్టి జూమ్ చేసి కవర్ చేయబోతుంది. మరీ ఎంత కాకుండా వేరే ప్లేట్ ఒకటి అడుగు. హలో, ఏంటి అర్థం కాలే. బయటకు వచ్చాం, గుడికి వెళ్దామని బయటకు వచ్చాం ప్రస్తుతం కానీ ఎందులోనే తినాను, వేస్ట్ అయిపోతుంది. కాల్
చేయాలి.
అమ్మ తీసేస్తాను ఆన్లైన్ డబ్బింగ్ చూపించారు.
చేస్తా.
రైస్ రైస్ మాత్రం అంటే ఏదైనా ఒక చోట మంచి ఇంట్లో తినమని చెప్తేనేమో స్వాతి ముత్యంలాగా ఇంత ఇంత ముద్దలు వేసుకొని రొట్టెలు వేసుకొని తింటా. ఇక్కడ తినాల్సి వచ్చినప్పుడు స్పూన్తో స్టైల్గా ఇలా పెట్టుకొని తినాలి. ప్రపంచంలో ఎవ్వరు లేకపోయినా బతికిపోద్ది, కానీ చికెన్ లేకపోతే బతకలేదు.
పెరుగు పచ్చడి ఆంటీ ఎలా ఫేమస్ అయిపోయిందో ఇప్పుడు ఫుడ్ తిని మేము కూడా అంతే ఫేమస్. అచ్చా
నీ మాటే మంత్రం
నుంచి మాల్స్కి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అని చాలా ప్లాన్ చేసుకున్నాము. ఎగ్జాక్ట్ వన్ అవి వన్ అవ్వగానే నాకు ఆకలేస్తుందని చెప్పి తీసుకొచ్చింది. ఏదో మంచి రెస్టారెంట్కి తీసుకొచ్చింది కదా, బాగా పెడతారులే ఫుడ్ అనుకున్నాను. ఎంత వరస్ట్గా ఉందంటే ఫుడ్ అంత వరస్ట్ ఉంది గైస్. డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయా అని ఈరోజు వేసుకుంటాను ఫ్రెండ్స్ పక్కా. తర్వాత మనం ఏం చేసినా కూడా పక్కాగా తెలిసిపోద్ది. సాయంత్రం ఇంటికి వెళ్తే నా పని అవుట్.
ఏదేదో ప్లాన్ చేసుకున్నాం గైస్, బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు. సో తినేసి మేమైతే ఇప్పుడు ఇంటికి స్టార్ట్ అయ్యాము. అండ్ ప్లాన్ చేసుకున్న దాన్ని ఏంటంటే కొంచెం ముం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఉంటే బాగుండేది. బట్ ఇంట్లో వర్క్స్ చేసుకొని మేము స్టార్ట్ అయ్యేసరికి చాలా లేట్ అయింది. అండ్ ఇక్కడ రోడ్స్ కూడా బాగాలేదు. అండ్ హైవే వేస్తున్నారు కాబట్టి రోడ్స్ సరిగ్గా లేవు. బయటికి రావాలంటే చాలా భయం. దుమ్ము అయితే చాలా ఉంది గైస్. తను చూస్తూ చూడండి తను ఎలా చున్నీ కప్పుకుందో. సో అందుకే మ్యాక్సిమం బయటికి రావడం కష్టం. రోడ్స్ బాగాలేవు, పిల్లల్ని తీసుకొని రావాలన్నా మేము రావాలన్నా కూడా చాలా రిస్క్. సో అంత రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి ఇంట్లో నుంచి బయటికే రావడం లేదు. బట్ ఫస్ట్ లాగ్ టెంపుల్లో తీసుకోవాలని చెప్పి తీసుకున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని. నచ్చితే please like, share and subscribe.